హాయ్ అండి. మరి ఈ రోజు అయితే నేను మరి బెండకాయ పులుసు పెడతాను. ఏ విధంగా అంటే పచ్చి చింతకాయ తోటి అయితే పెడుతున్నాను. ఇదైతే పచ్చి చింతకాయ, ఇవన్నీ అయితే మరి ప్రిపేర్ చేసుకున్నాను. ఇదైతే బెండకాయ అనమాట. ఈ బెండకాయలు ఏంటిదంటే ఇవి మన బెండకాయలు అంటారట. అయితే మరి ఏ విధంగా చేస్తానో చూసేయండి. అయితే ఈ బెండకాయలు నేను ఎక్కువ వండా అనమాట. ఇది కొంచెం ఇది సెకండ్ టైం నేను చూడడం. ఇట్లా తెల్లగా పెద్దగా ఉంటాయి చూడండి. మరి ఈ బెండకాయలు ఏంది ఇట్లా ఉన్నాయంటే మా సార్ ఏమంటుండంటే బయలర్ కోడి ఉండు నాటుకోడి లెక్క డిఫరెంట్ ఉంటుంది అని అన్నాడు. అంటే ఇది నాటుకోడి లెక్క అన్నట్టు ఈ బెండకాయ. మరి ఈ నాటుకోడి మరి ఈ పచ్చి చింతకాయ తోటి వండుతా చూడండి, మన నాటుకోడిలా ఉంటుంది. ఇది నాటుకోడి లాంటిది, ఈ బయలర్ కోడి లాంటిది ఆ బెండకాయలు, నాటుకోడి లాంటిది ఈ బెండకాయలు అని చెప్పి అయితే మా హస్బెండ్ అయితే అన్నాడు. మరి చూసేయండి, ఇక నేను పచ్చి చింతకాయ తోటి దీన్ని వండేస్తాను. మరి బెండకాయ పులుసు ఏ విధంగా ఉంటుందో చూసేద్దాం. ముందుగా అయితే ఈ చింతకాయనైతే అయితే ఉడకబెట్టేసుకుందాం. ఇది ఉడికిన తర్వాత అది పోపు పెట్టేసి ఇది అందులో వేసేసుకోవాలన్నమాట. ఇందులో కొంచెం లైట్గా పసుపు కూడా వేసుకోవాలి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం చేదుగా రాకుండా అని అయితే అంటారు పెద్దవాళ్ళు. ఉడికిన తర్వాత
Mm.
చింతకాయ అయితే ఉడికింది. ఇక చూడండి ఎంత బాగా ఉడికిందో. ఈ చింతకాయ ఉడికింది కాబట్టి దీన్ని అయితే పక్కకు పెట్టేసుకొని వేరే పాత్ర పెట్టేసుకొని పోపు అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, అది బెండకాయ ఒక్కలు వేసేసి ఇట్లా చూడ్డానికి అయితే ఇట్లా పెద్దగా ఉన్నాయి కానీ ఉడికితే మంచిగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. ఇట్లా సాల్ట్ వేసేసరికి మంచిగా ఉడుకుతాయి అన్నమాట. మళ్ళీ సాల్ట్ అయితే సరిపడా సాల్ట్ వేసేసి కొంచెం ఇక చింతపండు, చింతకాయ పచ్చి చింతకాయ కాబట్టి కొంచెం అయితే ఎక్కువనే పడుతుంది సాల్ట్. మిర్చి పౌడరు, సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి పచ్చి చింతకాయ ఉడకబెట్టినాం కదా, ఎంత మంచిగా ఉడికింది. అసలు ఈ పచ్చి చింతకాయ వచ్చినప్పుడల్లా ఒక టూ త్రీ టైమ్స్ అన్నా తినాలన్నమాట. హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. ఇది కూడా తినాలి చింతకాయ కూడా. కొందరు అంటారు జలుబు అవుతుంది తినద్దు అది ఇది అని అంటారు, కానీ అదేం లేదు, జలుబు అయినా పర్లేదు కానీ తినాలన్నమాట. ఇది కూడా మనకు ఒక మంచి సి విటమిన్ వస్తుంది అనమాట. సి విటమిన్లా సి విటమిన్ ఇది ఒక తేడా, ఇది ఒక రకమైనటువంటి విటమిన్ వస్తుంది మనకు. ఇది మన పండు చింతపండు కంటే ఇది కూడా బాగుంటుంది కాబట్టి మనం ఒక ఇయర్లో ఒక టూ త్రీ టైమ్స్ అన్నా తినాలన్నమాట. కొంచెం మసిలిన తర్వాత బాగుంటుంది. ఇంకా కొంచెం రసం వేసుకుంటే సరిపోతుంది.
చూడండి బెండకాయ పులుసు ఎంత బాగా మసులుతుంది మంచిగా. ఇందులో ఏంటిదంటే ఇది పౌడరు జీలకర్ర, మెంతులు, నువ్వులు కొంచెం కలిపి నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ పౌడర్ ముందే ఉంటుంది, అదైతే ఇలా వేస్తున్నాను. మెంతులు జీలకర్ర పొడి, నువ్వుల పొడి వేస్తే చాలా బాగుంటుంది పులుసు కర్రీలో కాబట్టి. చూడండి ఎంత బాగా మసులుతుందో, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. దాదాపు అయినట్టే ఎయిటీ పర్సెంట్. ఇంకో కొంచెం మసిలిన తర్వాత కంప్లీట్ అయిపోయినట్టు. చూడండి ముక్క అయితే ఎంత బాగా ఉడుకుతుంది, ఉడికేసింది కూడా. చూడడానికి ఇట్లా కనబడుతుంది కానీ ఉడికినట్టు. ఓకేనండి, నాటు బెండకాయ పులుసు రెడీ. చూసేయండి.